సార్, మీ పేరు?
నా పేరు అండ్రా శ్రీనివాసరావు.
ఓకే అన్న, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూస్తున్నాం మనం. ఆయన ముఖ్యంగా ఈరోజు చెప్తున్నాడు, ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తూ బీసీలకు కూడా అత్యధికంగా సీట్లు కేటాయించిన ప్రభుత్వం మాది అని చెప్పి మాట్లాడుతున్నారు. మరోపక్క ఓడిపోయే సీట్లు అని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. అందుకే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు బయటకు వస్తున్నారని చెప్పి ఎన్నో వార్తలు వస్తున్నాయి కదా, మరి మీరేమంటారు?
ఈ 5 సంవత్సరాల్లో ఎవరైనా ఎక్కువగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మోసపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక బీసీలు మాత్రమే. పాదయాత్ర ముందు అనేక హామీలు ఇచ్చి బీసీలకి ఐసేస్తాను ఈసేస్తాను హామీలు ఇచ్చి 48 కార్పొరేషన్లు వేసి ఇప్పుడు వరకు కూడా ఒక రూపాయి నిధులు విధులు విడుదల చేయకుండా బీసీలు మోసం చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. గతంలో మరి తెలుగుదేశం పార్టీ తీసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. అప్పుడు నందమూరి తారక రామారావు బీసీలకు పెద్దపీట వేసి మరి రాజ్యాంగాధికారం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఎందుకంటే స్థానిక సంస్థల్లో 23% రిజర్వేషన్ కల్పించి ఇప్పుడు సర్పంచులుగా, ఎంపీడీసీలుగా, జడ్పీటీసీలుగా బీసీలు పరిపాలిస్తున్నారంటే అది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్షని తెలియజేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో బీసీలు అనేక వేలాది మంది దాడులకు గురయ్యారు, హత్యలకు గురయ్యారు, నిరాదరణకు గురయ్యారు. ఖచ్చితంగా ఏదైనా సరే తెలుగుదేశం పార్టీనే బీసీలు, బీసీలే తెలుగుదేశం పార్టీ. త్వరలో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల రక్షణ చట్టం ద్వారా బీసీలకు న్యాయం చేసే విధంగా, బీసీలకు అన్యాయం జరగకుండా, దాడులు జరగకుండా ఏదైతే గతంలో ఎస్సీ ఎస్టీలకు చట్టాలు వర్తిస్తాయో ఎస్సీ యాక్ట్ బీసీలకు అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం ద్వారా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలందరికీ రక్షణ మేలు జరుగుతుందని మరి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని బీసీలే ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు, బీసీలే కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చాక అనేక దాడులకు గురయ్యారు. మొన్న రేపల్లె కాన్స్టిట్యున్సీలో అమర్నాథ్ గౌడ్ని తీసుకుంటే వాళ్ళ అక్కను వేధిస్తున్నారని ఒక అగ్రవర్ణాల మీద కంప్లైంట్ చేస్తే మరి ఆ కుర్రోణ్ణి కిరాతకంగా చంపి పెట్రోల్ పేసి అంటించిన సంఘటన ఈ రాష్ట్రంలో అందరూ కూడా చూశారు. అలాగే ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి బీసీలే గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వెంట బీసీలు నడిచి 2024లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సభలో మాట్లాడుతూ కూడా కుటుంబాలను చీల్చే తత్వం చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది అని చెప్పి కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తున్నారని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
అసలు కుటుంబాలను విడదీసే చరిత్ర జగన్మోహన్ రెడ్డి ఉంది. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ కుటుంబంలో చంటిబాబుని తీసుకొచ్చాడు. అలాగే అనేక మందిని తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకులు గతంలో యనమల ఫ్యామిలీలో కానీ ఇంకో ఫ్యామిలీలో కానీ ఏదైనా సరే కుటుంబాలను విడదీసిన చరిత్ర ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి తప్ప తెలుగుదేశం పార్టీకి ఆ చరిత్ర లేదు. ఓడిపోతామనే ఒక అభద్రతా భావంలో ఈ రాష్ట్రంలో 50% పైబడి ఉన్న బీసీలు జపం చేస్తున్నాడు తప్ప బీసీలకి ఆయన చేసింది చిత్తశుద్ధి ఏమీ లేదు. ఏదోలాగా ఓడిపోతున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్న 50% ఉన్న బీసీలని మనం ఆకట్టుకోవాలి, మాయ మాటలు చెప్పాలి, వాళ్ళ ఓట్ల ద్వారా మరొకసారి ఆయన అధికారం రావాలని చూస్తున్నారు తప్ప కుటుంబాలను విడదీసే చరిత్ర అయింది. ఆయన హయాంలో చెల్లికి తల్లికి న్యాయం చేయనేడు, రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తాడని ఒక సామాన్యమైన ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు తప్ప అలాంటిది తెలుగుదేశానికి ఆ సంస్కృతి లేదని చెప్తున్నాం.
అదే అంటే మరి ముఖ్యంగా పింఛన్ల పంపిణీ విషయంలో కూడా మా ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. గతంలో జన్మభూమి కమిటీలు పెట్టి మోసం చేశారు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తారు?
ఈ ఆరోపణలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణల నిరాధారం. గతంలో జన్మభూమి కమిటీలు పారదర్శకంగా జరిగిన మాట వాస్తవం, కానీ ఎక్కడో ఒక చోట అవకతవకలు జరిగి ఉండొచ్చు, దాన్ని మనం కాదనం. కానీ మేజర్గా జన్మభూమి కమిటీల మీద ఎటువంటి బ్యాడ్ లేదు. ఈ గవర్నమెంట్ వచ్చాక 64 లక్షలు 65 లక్షలు పెన్షన్లు ఇస్తానంటున్నారు. 58 లక్షల పైనే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇస్తే 6 నెలలకు ముందు ఇచ్చిన పెన్షన్లు పరిగణలో తీసుకోకుండా 6 నెలలు తర్వాత 6 నెలలకు ముందు ఇచ్చినాయి అని అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారు. ఆయనకి చిత్తశుద్ధి దమ్మి ఉంటే చంద్రబాబు నాయుడు 2019 గవర్నమెంటు పోయేసరికి ఎన్ని పెన్షన్లు ఇచ్చారో పబ్లిక్ బయట పెట్టమనండి. అంతేగాని 6 నెలల ముందు ఇచ్చిన పెన్షన్లు పరిగణలో తీసుకుండి దానికి దీనికి వ్యత్యాసం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఒకటే చెప్పాడు, అధికారంలోకి వస్తే వెంటనే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. మరి ఆయన విడతల వారీగా సంవత్సరానికి 250 పెన్షన్ చెప్పుకుంటూ దిగిపోయే టైంకి 3000 చేశాడు తప్ప అది అంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు అయితే ఖచ్చితంగా 5 సంవత్సరాల ముందు నుంచే 3000 పెన్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మనం ఖచ్చితంగా చాలా పేద ప్రజలంతా, బడుగు బలహీన వర్గాల ప్రజలంతా ఆలోచిస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి కల్లుబుల్లి మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు.
అంటే ఇప్పటికే బీసీ మహిళలు పోటీ చేయడానికి వస్తుంటే దాడులు చేయిస్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి విడదల రజనీ గారి ఆరోపణలు, మరి మీరేమంటారు?
నిజంగా వైసీపీ నాయకులు చేసే విమర్శలు చాలా హాస్యాస్పదంగా ఉంది. విడదల రజనీ గారు మొన్న మాట అన్నారు, ఒక బీసీ మహిళని నన్ను తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు దాడి చేశారని. అమ్మా, నీ బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది సైబర్ టౌన్లో నాటిన మొక్కని చెప్పిన వ్యక్తి నువ్వే. ఏదైతేనే తెలుగుదేశం పార్టీ మహిళలకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకి ఒక ఫ్యాక్టరీ, నాయకులు తయారు చేసే ఫ్యాక్టరీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఎదిగింది విడదల రజనీ గారు. ఆమె చిలకలూరుపేటలో పనికిరాని చెత్తని ఆ నియోజకవర్గ ప్రజలు తీసేతే దాన్ని గుంటూరులో తీసుకొచ్చి బంగారం అయితే ఎలా అవుతుంది అనేది ప్రజలంతా గమనిస్తున్నారు. ఓటమి గమనించే ఆ నియోజకవర్గంలో ప్రజలు ఆదరణ లేకపోవడంతో ఆమె చేస్తున్న చీప్ ట్రిక్స్లో భాగంగానే ఆమెపై కొంతమందితో దాడి చేయించుకుండి సానుభూతి కోసం ఆమె చేస్తున్న చీప్ ట్రిక్స్ తక్క తెలుగుదేశం పార్టీకి బీసీల మీద దాడి చేయవలసిన పని లేదు. మహిళలన్నా బీసీలన్నా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకి ఎంతో గౌరవం తెలియజేస్తుంది.
ఎవరైతే ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు దాదాపు ఆయన ఎన్నో ఆరోపణలు చేస్తూ కూడా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు తిడుతున్నారు. ఈరోజు 14 ఏళ్ళుగా ఉండి సీఎంగా ఉండి రాష్ట్ర సంపద సృష్టించుకున్న గాడిదలు కాసావా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, ఆయనతో నీకు పోటీ ఏంటి, దమ్ముంటే చూసుకున్నారండి అని చెప్పి 175 మాకే వస్తాయని సవాల్ చేస్తూ ఉన్నారు. మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
నిజంగా వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ మతి భ్రమించి ఓడిపోతామనే అభద్రతా భావంతో చంద్రబాబు నాయుడు గారి మీద ఏంటి, తెలుగుదేశం పార్టీ మీద కానీ అనేక రకాల విమర్శలు చేస్తున్నారు. గతంలో ఈ 5 సంవత్సరాలు కానీ ఒక్కసారి వైసీపీ నాయకుల మాట తీరు పరిశీలించినట్లయితే ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద విమర్శించారో పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, మంత్రి రోజా కానీ, అంబటి కానీ, గుడివాడ అమర్నాథ్ రెడ్డి కానీ వాళ్ళకి టిక్కెట్లు ఇస్తారో ఎవరో అనే అభద్రత భావం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ స్థాయి దాటి విమర్శించిన నాయకులు ప్రతి ఒక్కరిని ప్రజలు తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. సర్వేలో వాళ్ళు వెనకబడిపోయారు. అదే నిదర్శనం తప్ప బియ్యపు మధుసూదన్ రెడ్డి అవ్వచ్చు, ఇంకో రెడ్డి అవ్వచ్చు, ఇంకో నాయకుడు అవ్వచ్చు, ఏ నాయకుడైనా సరే వాళ్ళు అభద్రతా భావంలో ఉండి ఆ నాయకుడు ఇంకా ఏదైనా మెప్పు పొందడానికి చేసే విమర్శలు తప్ప అందులో వాస్తవాలు లేవు. అది ఎవరు కూడా ప్రజలు పరిగణలో తీసుకోరు.